Hi friends, welcome to my channel. నేను చేస్తున్నాను ఈరోజు పుదీనా రైస్. చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పొద్దున బ్రేక్ఫాస్ట్కి, పిల్లలకి లంచ్ బాక్స్లకి చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పుదీనా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇలా చేసుకొని మనం ట్రై చేసుకుందాం. స్టార్ట్ చేస్తున్నాను. పుదీనా మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఇది నెయ్యి అండి, నెయ్యి తీసుకున్నాను నేను. దీంట్లో జీడిపప్పు, బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాయ, దా దాల్చిన చెక్క వేసుకున్నాను. ఇవి మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు సాజీరా వేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు పుదీనా పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ పుదీనా పేస్ట్ ఆయిల్ పైకి తేలే వరకు మంచిగా ఫ్రై అవ్వాలండి. మం పచ్చి వాసన, పసరు వాసన అంతా పోతుంది ఇలా ఫ్రై అయితే. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాను. చూసారంటే ఆయిల్ పైకి తేలుతుందండి. రెడీ అయింది. ఇప్పుడు అన్నం వేసుకున్నాను. అన్నం ఈ పుదీనా పేస్ట్ మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూసారండి, ఇలా కలుపుకోవాలి. రెడీ. చాలా సింపుల్గా తయారు రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. రెడీ అండి. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. తింటా తింటా ఉంటే తినాలనిపిస్తుంది అండి. చాలా టేస్ట్.